మున్నూరు కాపు మాసపత్రిక తన పన్నెండవ వార్షిక ఉత్సవాలను ఘనంగా నాగారంలోని ల్యాండ్ మార్క్ కన్వెన్షన్లో జరుపుకుంది సభకు అతిథులుగా విచ్చేసిన వారిలో అపెక్స్ కమిటీ సర్దార్ కుటం పురుషోత్తం భారతీయ జనతా పార్టీ నాయకులు మీసాల చంద్రయ్య విద్యార్థి వసతి గృహం ట్రస్టీ జల్లీ సిద్దయ్య మాసపత్రిక అవార్డ్స్ కన్వీనర్ లయన్ ఆకుల రవీందర్ ప్రదేశ్ కాంగ్రెస్ నాయకులు కోటా శంకర్ ఆనంద్ జూరిచ్ మున్నూరు కాపు నిత్యా అన్నదాన సత్రం యాదగిరిగుట్ట ట్రస్టీ పలుగుల శ్రీనివాస్ మేడ్చల్ మున్నూరు కాపు అధ్యక్షులు మామిడ్ల శ్రీనివాస్ మున్నూరు కాపు డెవలప్మెంట్ ఫోరం అధ్యక్షులు రవి పటేల్ రామలింగేశ్వర స్వామి మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు మహేందర్ పటేల్ ఆత్మీయ పటేల్ బిళ్లకంటి శ్రీనివాస్ పటేల్ వేదికను అలంకరించగా ప్రముఖ వర్తమాన గాయకుడు భాస్కర్ ఆదిదేవుడి గానామృతంతో సభా కార్యక్రమాలను ఆరంభింపచేశారు పత్రిక సాఫీగా సాగాలంటే ఎంత ప్రయాసం ఉంటుందో అందులో కుల పత్రిక నిర్వహించడం అంటే ఎన్నో కష్టనష్టాలను ఓచుకుని ముందుకు సాగాల్సి ఉంటుందని ఆ ప్రయత్నంలో తనకు వెన్నుగా ఉంటూ ప్రోత్సహించిన కుల పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మున్నూరు కాపు మాసపత్రిక ప్రతి ఇంటి పత్రిక కావాలనే ఆకాంక్షను వెలుబుచ్చారు సభకు విచ్చేసిన అతిథులు ఒక్కొక్కరుగా మాట్లాడుతూ సమాజానికి నాగరికత నేర్పిన కులం మనదని నుండి అన్నం పెడుతూ అన్నదాతగా రంగంలో కూడా అంటూ అన్ని రంగాల్లో ముందుకు నడిపే సత్తా మున్నూరు కాపులదే అని రౌతు కనకయ్య తెలిపారు కులంపై పిహెచ్చి చేసిన పర్వతం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ సంక్రాంతి సంబరాలు ఈ నుండే ప్రారంభమయ్యాయని సమాజానికి మనం ఏమి ఇచ్చాం అన్న నానుడికి సరైన రూపంకోల జనార్దనని వారి పత్రిక కులానికి సరైన మార్గం చూపాలని అభిలాషించారు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సభ్యులు కోటా శంకర్ ఆనంద్ మాట్లాడుతూ జనార్దన్ నడిపే పత్రిక కులసేవకు అంకితమైందని కొనియాడారు అపెక్స్ కమిటీ పుట్టం పురుషోత్తం మాట్లాడుతూ పత్రిక నడపాలంటే ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయని వాటిని తెలివితో అధిగమించుతూ ముందుకు సాగుతున్న కోల జనార్దన్ ని అభినందించారు బిల్లకంటి శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతి ఇంటకుల సమాచారం చేరవేస్తూ విద్య ఉద్యోగ వధూవరుల సమాచారం రాజకీయ విశ్లేషణ లాంటి పలు విషయాలు మాసపత్రికలో వీక్షిస్తున్న కుల సోదరులందరూ మున్నూరు కాపు మాసపత్రికకు చందాదారులుగా ఉంటేనే పత్రిక ప్రతి ఇంటి ముంగిట ఉండగలదని తెలియజేశారు రెండు వేల ఇరవై నాలుగుగానూ అవార్డు అందుకున్న ప్రముఖులలో ఖమ్మం వాస్తవ్యులు అన్నం శ్రీనివాసరావు ఉన్నారు కోవిడ్ ప్రబలుతున్న ఆ సమయంలో వారు ఎంతో ధైర్యాన్ని ప్రదర్శించి లాక్డౌన్ సమయంలో ఎంతోమంది చనిపోయిన వారికి కూడా అంతిమ సంస్కారాలను జరిగేటట్టు చూసిన ప్రధముడు అన్నం శ్రీనివాస్ వారికి మెమెంటు మరియు దుశ్యాలువతో సత్కరించారు అదేవిధంగా వ్యవసాయ సైంటిస్ట్ సాయి ప్రియాంక పగడాలను కూడా దృశ్యాలువతో మరియు మెమెంటోతో సత్కరించారు అవార్డు గ్రహీత నాసా సైంటిస్ట్ ఎక్కవేణుగోపాల్ గారిని కూడా మెమెంటో మరియు దృశ్యాలువతో సత్కరించారు అలాగే జేఎన్టీయు కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ గా ఉన్న ప్రొఫెసర్ మేడిశెట్టి నాగరత్న మేడన్ని మెమెంటో శాలువతో అభినందించారు కమల నెహ్రూ పాలిటెక్నిక్ ప్రిన్సిపల్ గా ఉన్న డాక్టర్ పుప్పాల అనిల్ కుమార్ గారిని మెమెంటో మరియు శాలువతో అభినందించారు వర్ధమాన గాయకుడు నటుడు మరియు యూట్యూబ్ నాగభాస్కర్ ముత్యాల మెమెంటో మరియు శాలువతో అభినందించారు వ్యాపార రంగంలో రాణిస్తున్న యువ వ్యాపారవేత్తలు అట్టేపల్లి రాంప్రభు పురుషోత్తములను మున్నూరు అవార్డును అందజేసి ఘనంగా సన్మానించారు మాసపత్రిక కొత్త సంవత్సర సంచికను మరియు క్యాలెండర్లను కుల సోదరులందరూ కలిసి ఆవిష్కరించుకున్నారు అవార్డులతో పాటు ఆత్మీయ సత్కారాలు కూడా అందుకున్న వారిలో మున్నూరు కాపు రామలింగేశ్వరం మున్నూరు సంఘం కార్యవర్గ సభ్యులతో పాటు భాగ్యనగర్ సత్యనారాయణ జక్కుల నరేందర్ కందుకూరి లక్ష్మీనారాయణ ఎక్క రమేష్ తోట నరేష్ గోపిశెట్టి ఆనంద్ మొగిలి దుర్గాప్రసాద్ నీలారాపు శ్రీనివాస్ గుండా శ్రీనివాస్ బత్తుల సాయిబాబా కొంతం సారంగపాణి మారం సంతోష్ కుమార్ శ్రీకాంత్ లక్కాకుల రమేష్ కుమార్ డాక్టర్ ఏన్ నరేష్ వివిధ కుల సోదరులు ఉన్నారు అనంతరం మున్నూరు కాపు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ప్రముఖ న్యాయవాది కాసెట్టి కుమార్ దాతగా ఏర్పాటు చేసిన రుచికరమైన భోజనంతో సమావేశం పూర్తయింది తాజా సమాచారం కోసం ఒక లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి నోటిఫికేషన్ల కోసం గంట సింబల్ ఆన్ చేసి పెట్టండి